క్రీడాకారులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా రాష్ట్ర చరిత్రలోనే ఇది మొదటిసారి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద స్థాయిలో ఇన్ని కోట్ల రూపాయల ఖర్చులు నిర్వహించి అధికార యంత్రాంగాన్ని పూర్తిగా నిమగ్నం చేసి సుదీర్ఘమైన కాలం అంటే నలభై ఏడు రోజుల పాటు క్రీడా ఉత్సవాలు నిర్వహించడం అనేది ఈ రాష్ట్ర చరిత్రలోనే ప్రప్రదం ఈ ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందో ఏమాత్రం అతిశక్తి లేదనేది వాస్తవం మట్టిలో మాలిక్యాలను వెలిగి తీయాలి క్రీడాకారుల మట్టిలో మాలిక్యాలు ఎవరికి గ్రామీణ ప్రాంతాల్లో బతుకున్న పట్టణాలు ఎవరు ఉన్నారో వారిని వెలిగి తీసి జాతీయ అంతర్జాతీయ క్రీడా వేదికల పైన వీళ్ళు నిలబెట్టాలి అన్నదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఇది మనందరం మనస్ఫూర్తిగా స్వాగతించాల్సినది అభివృద్ధించాల్సినది క్రీడలంటే అందరికీ తెలుసు ఆసక్తి క్రీడల వలన మానసిక వికాసం శారీరక దృఢత్వం జీవితంలో భవిష్యత్తు లేఖ రావడానికి ఉపయోగపడే అంశంగా ఉంటుంది ఇంతకంటే ప్రధానంగా ఇంకొక విషయం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది క్రీడల వల్ల మనకి ఎంత ప్రయోజనం ఉందనేది మానసిక దృఢత్వంతో పాటు శారీరక దృఢత్వంతో పాటు జీవితంలో గెలుపు ఓటములు సమానంగా స్వీకరించగలిగినటువంటి నైజం ఇక్కడనే పరిచయం పెట్టాలి ఈ క్రీడల నుంచే పరిచయం పెట్టాలి ఎక్కడైనా ఓటమి చెందిన వాడు విలువ పడడం గెలిచిన వాడు ఆనందపడడం సహజం కానీ క్రీడల్లో మాత్రమే గెలుపుకు దగ్గరగా ప్రయాణం చేసి ఓడిన వాడు గిరిజనను గెలిచిన వారిని మనస్ఫూర్తిగా నిర్ణయించి తిరిగి మళ్ళా ఆ గెలుపును సొంతం చేసుకునేందుకు నిర్విరామంగా అవిశ్రాంతంగా ప్రయత్నం చేసి వాడే నిజమైన క్రీడాకారుడు ఆ క్రీడాకారులే రాజకీయ నాయకులు కూడా స్ఫూర్తిదాయకం గెలుపు ఓటములు సర్వసాధారణం కానీ ఓడిన వాడు గెలిచేదాని కోసం శ్రమించడమే ధర్మం ఇదే మానవుని యొక్క లక్షణం అది ఒక్క క్రీడల్లోనే సాధ్యమేతారు అందుకే మన పిల్లలను మనం క్రీడల వైపు ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది మానసికంగా శారీరకంగా వారిని దృఢత్తం చేయాల్సిన అవసరం ఉంది మంచి వ్యాయామ శరీరానికి అందించాల్సిన అవసరం ఉంది విద్యతో పాటు క్రీడలతోడైతే భవిష్యత్తులో ఉన్నతమైన శిఖరాలు అధిరోహించడానికి అవకాశం ఉంటుంది జాతీయ అంతర్జాతీయ వేదికల పైన మన వాళ్ళను పరిచయం చేసుకునే దానికోసం కీర్తి ప్రతిష్ట మన వాళ్ళను చూసుకునే దానికి అవకాశం ఉండేదే ఈ క్రీడలు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని గొప్పగా దూరదృష్టితో ఆలోచించి ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఈ మంచి అవకాశాన్ని క్రీడాకారులకు ఇస్తా ఉంది ఒక్క ప్రతిటూరు నియోజకవర్గంలోనే ఒక ప్రొద్దుటూరు మున్సిపాలిటీలోనే మీరు ఇచ్చిన ప్రకారం ఐదు వందల ఏడు మ్యాచ్లు జరుగుతాయంట ఐదు వందల రెండు టీమ్స్ తో ఐదు వందల రెండు టీమ్స్ తో రెండు వందల యాభై ఏడు మ్యాచ్లు ఇక్కడ జరుగుతాయి ఒక ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించి చాలా ఆశ్చర్యకరం ఐదు వందల రెండు టీములతో రెండు వందల యాభై ఏడు మ్యాచ్లు నలభై ఏడు రోజుల కాలం పాటు ఇక్కడ జరుగుతాయి ఈ నుంచి తర్వాత కడప జిల్లా జిల్లా స్థాయిలో జరుగుతాయి జిల్లా స్థాయి నుంచి ఇవ్వాల తర్వాత రాష్ట్ర స్థాయిలో జరుగుతాయి తర్వాత క్రీడలకు సంబంధించి బహుమతులు కూడా ప్రోత్సాహక బహుమతులే రాకుండా వారి ఉపయోగపడే స్థాయిలోనే రాష్ట్ర ప్రభుత్వం బహుమతులు లక్షల రూపాయల్లో ఐదు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు లక్షల రూపాయలు పెద్ద స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం బహుమతులు ఇస్తామంటే కారణం వారికి క్రీడా స్ఫూర్తిని వారిలో కలిగించడానికి అటువైపు ప్రయాణం చేయించడానికి వారి అవసరాలను తీసుకోవడానికి మరింత ఉత్సాహాన్ని వారిలో నిప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దీని వల్ల తీవ్రంగా శ్రమిస్తా ఉంది ఉపయోగపడాలనే తృష్టతో పనిచేస్తుందనేది మనందరం గురితమే అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఈ సందర్భంగా మరొకసారి ఈ క్రీడల్లో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా క్రీడల్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా విజేతలు అయిన సత్యాన్ని నేను మనస్ఫూర్తిగా విశ్వసించడం ఆల్ ది బెస్ట్ ఇరవై ఇరవై మూడులో పాల్గొనుతున్న నేను క్రీడల నియమ నిబంధనలను గౌరవిస్తూ మరియు వాటికి కట్టుబడి ఉంటానని క్రీడా స్ఫూర్తితో భాగస్వామి అవుతానని ప్రమాణం చేస్తున్నాడు బాగా ఉన్నటువంటి और दिल्ली के डासनी के चांस होता है मेन मेन મઈં મੀિ઱ાણ સલી જઇાણ હຍણ શા� સાચણ જા�ં ભ઼ ના� કિન ા�ા sંઉતં ક�રણ છા�રણ હા�ણ